మరో రెండు రోజుల్లో వైసీపీ పండుగ జరగనుంది. గుంటూరులో జాతీయ స్థాయి వైసీపీ ప్లీనరీ సమావేశాలు జరగనున్న విషయం తెలిసిందే. రెండు రోజుల పాటు జరగనున్న ప్లీనరీ సమావేశాల్లో వైసీపీ అధినేతతో పాటు వైసీపీ నాయకులు అందరూ పాల్గొంటారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, వైసీపీ జిల్లా నాయకులతో పాటు అందరూ ఈ కార్యక్రమానికి రావాలని ఇప్పటికే ఆహ్వానాలు, ఎంట్రీ పాస్లు కూడా ఇచ్చారు వైసీపీ నాయకులు. అయితే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీస్సులతోనే ఏ పని చేసినా జగన్ ముందుకు వెళతారు అనేది లోటస్ పాండ్ వేదికగా అందరికీ తెలిసిందే. అయితే తాజాగా జగన్ రెండు రోజుల పాటు గుంటూరు వేదికగా జరగనున్న ప్లీనరీ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. గత నెలలో నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో ప్లీనరీ సమావేశాలు విజయవంతంగా జరిగాయి. ఈ జోష్లోనే క్షేత్రస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు నాయకులు ఆనందంలో ఉన్నారు. ఇక వైసీపీ అధినేత జగన్ రెండు రోజుల పాటు ప్లీనరీ సమావేశాల్లో పలు తీర్మానాలు ఆమోదం, వాటిపై నాయకులతో వేదికగా చర్చ చేయనున్నారు. అయితే తాజాగా తెలుస్తున్న సమాచారం ప్రకారం వైసీపీ అధినేత జగన్ ప్లీనరీకి వెళ్లే ముందు తండ్రి ఆశీస్సులు తీసుకోవాలని అనుకుంటున్నారట. రాజన్న సమాధి దగ్గర నివాళులు అర్పించి హెలికాప్టర్లో ప్లీనరీ సమావేశానికి రానున్నారని తెలుస్తోంది. దీనిపై లోటస్ పాండ్ వేదికగా చర్చ జరుగుతోందట. తండ్రి ఆశీస్సులు తీసుకుని ప్లీనరీకి వెళదామని జగన్ నిర్ణయించారని ఆయన అనుచరులు వైసీపీ శ్రేణులు తెలుపుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.